దివ్యాంగుల ముఖాల్లో చిరునవ్వులు పూయిస్తున్న విపిఆర్. ఆత్మకూరు పట్టణంలో పండగ వాతావరణంలో దివ్యాంగులకు ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్ల పంపిణీ. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి దివ్యాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. పీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు 60 లక్షలు విలువ చేసే 150 ఎలక్ట్రిక్ మోటార్ ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వికలాంగుల వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. ఒక్కొక్కరికి 40,000 విలువ చేసే ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్లను ఉచితంగా అందజేయడం పట్ల వారు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ నేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు దివ్యాంగులు.
మనం చేయగలిగితే తప్పకుండా చేస్తామని. ఇటువంటి కార్యక్రమం నాకు ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే సహకారం లేకపోతే మనం ముందుకు పోవాలి. ఈ సైకిల్స్ ఏదైనా ఇవ్వగలిగితే సంతోషపడతాం అన్నట్టు చాలా గ్రామాల్లో నేను పోయిన కొద్ది గ్రామాలైనా కానీ కొంతమంది రిప్రజెంట్ చేశారు ఆ రోజుల్లో ఎలక్షన్ అప్పుడు. ఈ అవకాశం ఇది చేయాలా, ఇది జరగాల, ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు మీరు గమనించారు. ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి పలకరించి ఆ ఆనందం వేరు. ఇప్పుడు చేసిన దానికి నా బోటుడికి కూడా ఇంకా చెయ్యాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేకి తెలిసినంత నాకు తెలియదు, రామనారాయణ అన్నకి తెలిసిన పేర్లతో సహా అన్ని ఊర్లతో సహా చెప్పగలుగుతున్నాడు. నేను చేయలేను, కానీ తోటే నాతో రావడం, అందరినీ పలకరియడం, ప్రతి ఒక్కరిని చూస్తుంటే మాకు కూడా ఇంకా చెయ్యాలా ఇటువంటి పనులు, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలా అని ఒక సంకల్పం ఇది కలుగుతుంది. కూడా ఇది మొదలుపెట్టాం. మొదట కోవూరులో మొదలుపెట్టాం. అక్కడ కోవూరులో దాదాపు 250 మంది వికలాంగులు మనం చేసాం. అంటే నెక్స్ట్ ఉదయగిరి, అక్కడ కూడా ఒక 150 మంది.
కెనాల్ గురించి చెప్పాం. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి మొదటి విడతలోనే 2 రిజర్వాయర్లు తీసుకొని పనులు చేయండి అని చెప్పి వారు ఆదేశాలు ఇచ్చి ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడిప్పుడే పనులు మొదలు పెడుతున్నారు, ఈ సీజన్లో మొదలవుతాయి. ఇంకా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ప్రధానమైనవి 1-2 చెబుతాను. మనకి గతంలోనే ఐటీఐ స్కూల్ని మనం సంగం మండలంలో పెట్టాం. ముఖ్యంగా సంగం మండలం వాళ్ళకి ఐటీఐ స్కూల్ని సంగం మండలంలో పెడితే అక్కడ భవనాలు లేక తెచ్చి ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీలో మొదటి అంతస్తులో తాత్కాలికంగా పెట్టి ఇప్పటికీ 6-7 సంవత్సరాలు గడిచిపోయింది. భవనాలు ఎవరు, కొత్త స్కూలు దాని ప్రాంతంలో ఎక్కడ ఇచ్చామో అక్కడికి తీసుకువెళ్ళరు.